ఈ రోజున ఈ దేశానికి కాపలా కాస్తున్నటువంటి సైనికుల దగ్గర నుంచి, ఈ దేశానికి రక్షణ భటులుగా ఉన్నటువంటి పోలీస్ శాఖ దగ్గర నుంచి, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ నడుపుతున్నటువంటి ఆ ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని రంగాలలో చూసుకుంటే ఎవరైతే మానవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అత్యధికమైనటువంటి బలవంతులు, శక్తివంతులు, తెలివిగల వాళ్ళు అని చెప్పడానికి అనేక రుజువులు కోకొల్లలుగా ఉన్నాయి. అలాంటి చరిత్ర కలిగినటువంటి కులం ఈ రోజున బలహీన పడుతున్నటువంటి పరిస్థితి మన కళ్ళెదురకుండా మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కనపడతా ఉంది. వీటన్నిటిని ఎదుర్కోవాలంటే ఏదైతే జాతికి చెప్పామో, ఏదైతే కులంకి చెప్పామో వాటన్నిటికి కావాల్సినటువంటి అర్హత ఐకమత్యం. ఐకమత్యమే మహాబలం. ఆ ఐకమత్యంతో మనం ఎప్పుడైతే ముందుకు రాగలుగుతామో, మన చరిత్ర మనం మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోగలుగుతామో. డాక్టర్ బాబాసాహెబ్ ambedkar గారు ఉన్నప్పుడు ఆయన ఎన్ని ఎన్నో ఉద్యమాలు ambedkar ఉద్యమం చేశాడు. ఈ రోజు ఉద్యమం చేయాలంటే ఈ వేదిక మీద ఉన్నటువంటి మనం అందరం ఫోన్లు చేసుకుని నువ్వు పది నువ్వు పది నువ్వు పది ఒక వంద రెండు వందలు మూడు వందలు రోడ్డు మీద కూర్చున్నాం అనుకుంటాం, బలహీనంగానే ఉన్నాం. అక్కడ డాక్టర్ బాబాసాహెబ్ ambedkar ఎన్నో ఉద్యమాలు తాను ఒక్కడగానే ఉండి వందలాది వేల లక్షల సైనికులుగా ఉండి ఉద్యమం నడిపినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ ambedkar. ఆ తర్వాత వారసత్వంలో ఈ కులానికి అన్యాయం జరుగుతుందని ఒక గ్రూప్ ఉద్యోగం ఉన్నటువంటి పివి రావు గారు నా జాతి, నా కులం, నా బాల కులం అన్యాయం అయిపోతుంది, వాళ్ళకు ఒక నాయకత్వం కావాలి అని చెప్పి తను ఉన్నటువంటి ఉద్యోగాన్ని రాజీనామా చేసి ఈ యొక్క కులాన్ని ఐకమత్యం చేసి ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాలలు ఎవరైతే ఉన్నారో, ఆ సామాజిక వర్గానికి అనుబంధంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సమాయత్తంగా ముందుకు తీసుకెళ్లాలని ఒక మాల మహానాడు అనేటటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంస్థ ద్వారా ఇప్పటి వరకు మాల మహానాడు అని అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ రోజున డాక్టర్ బాబాసాహెబ్ ambedkar యొక్క పేరు తలిచేటటువంటి మనం ambedkar యొక్క పేరుని చూసి భయపడేటటువంటి ఏ కులం అయినా, ఏ మతం అయినా, ఏ ప్రాంతం అయినా ఎవరైనా తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే డాక్టర్ బాబాసాహెబ్ ambedkar జీవిత ప్రయాణంలో కానీ, ambedkar యొక్క నోటి మాటలో కానీ, ambedkar రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాల్లో కానీ, ambedkar ఆలోచనలో కానీ, చూపులో కానీ కులం అనే ఎజెండా లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా, ఏ ప్రాంతం వాడైనా ఎవడైనా అందరూ సమానంగానే ఉండాలి. ఆర్థిక పరంగాను, కుల పరంగాను, మత పరంగాను, మరి ఏ ఇతర పర ఇతర పరంగాను, లింగ పరంగాను వేరే విధంగా చూడకూడదు. ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు సమానంగానే ఉండాలని కోరుకున్నటువంటి మహనీయుడు, మహానుభావుడు, మహోన్నతుడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ ambedkar ఒక్కరు మాత్రమే. ఈ రోజున చరిత్రకారులు చాలా మంది ఉన్నారని చెప్తా ఉంటారు, వాస్తవమే, ఒప్పుకున్నాం. కానీ తానే చరిత్ర అయిన వాడు మాత్రం డాక్టర్ బిఆర్ ambedkar తప్ప మరొక నాయకుడు లేడు. నాయకులు చాలా మంది ఉన్నారు, గొప్ప నాయకులు చాలా మంది ఉన్నారు, మహానాయకులు అనేవాళ్ళు ఎవరూ లేరు. అలాంటి నాయకత్వం కలిగినటువంటి వ్యక్తి రాడు, రాబోడు. ఇక ఎప్పటికి కూడా ఈ భూమి మీద ambedkarతో పోల్చుకునేటటువంటి వ్యక్తి, ambedkarతో సమానాన్ని చెప్పుకునేటటువంటి వ్యక్తి, ambedkarతో సమానత్వం చెప్పుకునేటటువంటి వ్యక్తి, ambedkarతో పోలిక పోల్చుకునేటటువంటి వ్యక్తి ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడ పుట్టబోడు అన్న విషయాన్ని తెలియజేస్తూ మనందరం కూడా రాబోయే రోజుల్లో భారత రాజ్యాంగం గురించి తెలుసుకుని, అంబేద్కర్ జీవిత చరిత్ర గురించి తెలుసుకుని, కులం యొక్క ప్రాధాన్యత గురించి తెలుసుకుని ఐకమత్యంగా ఉండి మనకు రావాల్సినటువంటి హక్కుల కోసం మనకు ఏదైతే రాజ్యాంగం ద్వారా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందులో ఒక గుప్త నిధిని పెట్టాడో ఆ నిధిని మనకి ఏ విధంగా తీసుకురావాలనేటటువంటి ఒక ఆలోచన అందరూ కూడా సమయత్తంగా ఉండి వాటిని రావటం కోసం, వాటిని తీసుకోవడం కోసం, ఆ హక్కుని మనం దగ్గర తీసుకోవడానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసత్వంలో ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ ఈ యొక్క కార్యక్రమానికి నన్ను కూడా ఒక అతిథిగా పిలిచినటువంటి అంబేద్కర్ యువజన సంఘానికి, అదేవిధంగా ఇక్కడ అధ్యక్షత వహిస్తున్నటువంటి పంతగాని సోదరులు పంతగాని సురేష్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాతోటి సహచర ఉద్యమకారులందరూ కూడా నా యొక్క నీలి విప్లవ జయము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.